Welcome to Prabhat News. Bharat మెరుపుదాడులతో పాకిస్తాన్ రగిలిపోతుంది. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్, రాజౌరి సెక్టార్లోని బింబర్ గాలి సరిహద్దు వద్ద కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. పూంచ్, రాజౌరి, కుప్వారా సెక్టార్లో దాయాది సైన్యం పెద్ద ఎత్తున ఫిరంగులను పేల్చింది.
భారీ స్థాయిలో కాల్పులకు తెగబడుతుంది. పాకిస్తాన్ కవ్వింపు చర్యలను సైనిక బలగాలు గట్టిగా తిప్పికొడుతున్నాయి. మెరుపు దాడులకు ప్రతీకార చర్యలు తప్పవని పాక్ ప్రకటించిన నేపథ్యంలో సైన్యం అప్రమత్తమైంది. భారత్ పాక్ సరిహద్దుల్లోని అన్ని గగనతల రక్షణ వ్యవస్థలను క్రియాశీలం చేసింది. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లు రక్షణ వర్గాలు ప్రకటించాయి. ఇందుకు సన్నద్ధంగా ఉన్నట్లు వెల్లడించాయి. ఉగ్రవాద శిబిరాలపై దాడులను ప్రపంచ దేశాలకు భారత ఉన్నతాధికారులు వివరించారు. మెరుపు దాడులపై వాషింగ్టన్ డీసీలోని భారత ఎంబసీ ప్రకటన జారీ చేసింది. పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపైనే దాడులు చేశామని వెల్లడించింది. పాక్ పౌరులు, ఆర్థిక, సైనిక స్థావరాలపై దాడి చేయలేదని స్పష్టం చేసింది. 1971 తర్వాత తొలిసారి పాకిస్తాన్ భూభాగంపై దాడులు జరిపిన భారత్. ఎల్ఓసి దాటి పాకిస్తాన్లోకి 30 కిలోమీటర్ల దూరం వెళ్లి ఉగ్ర స్థావరాలను మట్టుపెట్టిన భారత్. ఆపరేషన్ సింధూర్ని స్వయంగా పర్యవేక్షించిన ప్రధాని. వార్ రూమ్ నుంచి లైవ్లో వీక్షించిన ప్రధాని మోదీ. ఉగ్ర స్థావరాలు నేలమట్టం కాగానే జై హింద్ అంటూ మన దేశ అగ్ర నాయకులు ట్వీట్. ఇవాళ 11 గంటలకు సిసిఎస్ కీలక భేటీ.